Dhanush, Akkineni Nagarjuna ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన చిత్రం కుబేర. Sekhar Kammula తెరకెక్కించిన ఈ ఎమోషనల్ డ్రామాలో నేషనల్ క్రష్ Rashmika Mandanna హీరోయిన్గా నటించింది. శుక్రవారం జూన్ ఇరవై న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో దూసుకెళుతోంది. కోలీవుడ్ star Dhanush, feel good director Sekhar Kammula కాంబినేషన్లో వచ్చిన చిత్రం కుబేర. Akkineni Nagarjuna మరో కీలక పాత్రలో మెరవగా, నేషనల్ క్రష్ Rashmika Mandanna హీరోయిన్గా నటించింది. భారీ అంచనాలతో శుక్రవారం జూన్ ఇరవై న థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు మొదటి షో నుంచే సూపర్ హిట్ టాక్ వచ్చింది. దీంతో అక్కినేని అభిమానులతో పాటు Dhanush ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఇక సినిమాలో రష్మిక నటన కూడా సూపర్బ్గా ఉందని ప్రశంసలు వస్తున్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్కు ముందు పీపీ డుమ్ డుమ్ అనే పాటను రిలీజ్ చేశారు మేకర్స్. రష్మిక సోలోగా కనిపించే ఈ పాటకు మంచి స్పందన వచ్చింది. అయితే శుక్రవారం రిలీజైన సినిమాలో మాత్రం ఈ సాంగ్ కనిపించలేదు. దీంతో రష్మిక ఫ్యాన్స్ కొంచెం నిరుత్సాహానికి గురయ్యారు. ఇప్పుడిదే విషయంపై Sekhar Kammula క్లారిటీ ఇచ్చారు. కుబేర సినిమా గ్రాండ్ సక్సెస్ కావడంతో తాజాగా మూవీ టీం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఇందులో నాగార్జునతో పాటు డైరెక్టర్ Sekhar Kammula కూడా పాల్గొన్నారు. ఈ సినిమాలో పీపీ డుమ్ డుమ్ అనే రష్మిక సాంగ్ను ఎందుకు తొలగించారంటూ దర్శకుడికి ప్రశ్న ఎదురైంది. దీనికి Sekhar Kammula ఇలా సమాధానమిచ్చారు. కుబేర పాన్ ఇండియా సినిమా కావడం వల్ల కొన్ని అలాంటి సాంగ్స్ ఉండాలనుకున్నాం. అయితే ఈ సాంగ్ను కావాలని మేము తీయలేదు. అయితే ఎమోషనల్గా స్పీడ్గా సాగిపోయే కథలో ఎక్కడైనా ఈ పాట అడ్డుగా వస్తుందేమోనని వద్దనుకున్నాం. వేరే మంచి సీన్ తొలగించి ఈ పాటను పెట్టడానికి నేను కథను అలా రాసుకోలేదు. ఈ చిత్రంలో ఒక్క సీన్, ఒక్క డైలాగ్ తీసేసినా ఈ సినిమా ఉండదు. అలా కథ రాసుకున్నాను అని Sekhar Kammula వివరించారు. Two sides of force, two times the rampage నిప్పు. A hashtag Sekhar Kammula film నిప్పు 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 హ్యాష్ గుర్తు కుబేరా నార్త్ అమెరికా గ్రోస్ ఒక డాలర్ ఎం ప్లస్ మరియు కౌంటింగ్ కళ్లద్దాలు పెట్టుకుని నవ్వుతున్న ముఖం హ్యాష్ గుర్తు blockbuster Kuberaa. Hashtag Sekhar Kammula's Kuberaa at Dhanushkraja at iamnagarjuna pic dot Twitter dot com slash సైజ్బీపీడీవల్. Pratyangira cinemas at Pratyangiras June ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. కాగా కుబేర సినిమా మొదటి రోజు రూ. పదమూడు కోట్లకు పైగా కలెక్షన్లు సాధించినట్లు సమాచారం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు భారీ వసూళ్లు వస్తున్నాయి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.